మస్ జిద్ -ఎ - యాకూబ్ను ప్రారంభించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 30వ డివిజన్ ప్రాంతంలోని ఎంప్లాయీస్ కాలనీ దగ్గర నూతనంగా నిర్మించిన మస్జిద్ ఏ యాకూబ్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని ముస్లిం మత పెద్దలు, స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ప్రారంభానికి విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పలువురు శాల్వాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మౌలానా షేక్ అహ్మద్ మొయిద్దీన్ ప్రత్యేక దువా చేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చాలా సంతోషంగా ఉంది. 30వ వార్డు కొత్తూరులో ఎంప్లాయీస్ కాలనీలో మసీదే యాకూబ్ని కొత్తగా నిర్మించడం, దానికి మా మిత్రులు గౌస్మోద్దీన్ గారి సహాయం పూర్తిగా ఇక్కడ స్థలానికి సంబంధించి సహకరించడం, అన్ని రకాలుగా సహకరించిన దానికి ముందుగా గౌస్మోద్దీన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అల్లా సుబ్హానహు గారు అతన్ని చల్లగా చూడాలని చెప్పేసి, ఎందుకంటే ఖయామత్ తలగా ఉండేది మసీద్ ఒకటే.
ఆమీన్.
కాబట్టి అలాంటి ఖచ్చితంగా మనం మన జీవితంలో చేయడం అనేది ఒక గొప్ప విషయం. అది మంచి సంకల్పంతో చేశారు. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 10-15 వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. రాబోయేది రంజాన్లో కూడా దీన్ని మసీదులన్నీ కూడా ఫుల్గా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మసీదు యొక్క అవసరం ఖచ్చితంగా ఉంది. అలాంటి అవసరాన్ని గుర్తించి ఖాజా గౌస్ మొహిద్దీన్ గారు స్థలాన్ని ఇవ్వడం, మా మిత్రులు అహ్మద్ గారు వీళ్ళందరూ కూడా దాన్ని సంకల్పం చేసి మసీద్ నిర్మించడం, ఈ కార్యక్రమానికి ఈరోజు మా ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు ఈ మసీద్ని ఉపయోగించుకొని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నమాజ్కు రావాలని, అలాగే భవిష్యత్తులో ఇక్కడ నిర్మితమయ్యే మదరసాకు కూడా అందరూ సహకరించాలా. అందరూ కూడా నా వంతు కృషి నేను కూడా చేస్తాను, అందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే దునియాతో పాటు దీన్ని కూడా మన పిల్లలకు అవసరం. ఎందుకంటే రాబోయే రోజుల్లో పిల్లల యొక్క ఆలోచన సరళి ఇప్పుడున్న టెక్నాలజీకి మారుతూ ఉంది. కాబట్టి దీనికి ఎక్కడ దూరం అవుతారనే భయంగా ఉంది. ఇలాంటప్పుడు మద్రసాలు వీలైనన్ని నిర్మాణం కావాలా. ప్రతి ఒక్కరు కూడా తన పిల్లల్ని మద్రసాలకు పంపించి మన దీని గురించి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మంచి పని చేస్తున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
ప్రత్యేకంగా ఇప్పుడు ఏంటంటే మస్జిద్ యాకూబ్ ఓపెనింగ్ జరిగింది. మన ఎమ్మెల్యే గారు దయచేశారు. వాళ్ళ అన్నగారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకంతా ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే అసలు విషయం ఏంటంటే ఇప్పుడు ఈ స్థలం ఇచ్చిన దాత ఏంటంటే హౌస్ముద్దీన్ సారు, లాయరు, అడ్వకేట్ గారు. దాని తర్వాత మన కలాం బాయ్ కానీ, వాళ్ళ అల్లుళ్ళు కానీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ మొత్తం వీళ్ళు సహకరించి వాళ్ళ అమ్మా నాన్న పేరుతో ఇది విరాళంగా ఇచ్చారు. మస్జిద్ యాకూబు వాళ్ళ నాన్న పేరుతో, మస్జిద్ మొహమ్మదియా వాళ్ళ అమ్మ పేరుతో విరాళం ఇస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి సంస్థలు ఇంకా చాలా చేయాలని మా అవసరం సారికి ఉంది. ఇంకా అల్లా దయ వల్ల ఆయన ఇంకా చేస్తానని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ మసీదు ఇక్కడ జరిగిన దాని వల్ల ఈ ఏరియా ఇది చాలా మంచి జరిగింది. ఈ ఏరియా వాళ్ళు కూడా చాలా ధన్యవాదాలు చెప్పారు.
నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 30 డివిజన్లో ఎంప్లాయీస్ కాలనీలో మస్జిద్ యాకూబ్ నూతనంగా ఈరోజు మన నాయకుడు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగినది.
జర్రా పిచ్చే.
అయితే చుట్టుపక్కల ప్రాంతం మొత్తం ముస్లింలు అధిక శాతంలో ఉన్నందున దాతలు కొంతమంది ముందుకు వచ్చి ఈ యొక్క మసీదు నిర్మాణం చేపట్టినారు. దానికి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పూర్తిగా సహకరించి ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేపడితే పక్కన చుట్టుపక్కల ఉండేటువంటి ముస్లింలందరికీ ఒక మంచి మసీదు అలాగే మదరసా కూడా వస్తుంది. కాబట్టి ఈ యొక్క మసీదుకి మన మదరసా నిర్మాణానికి నేను పూర్తి స్థాయిలో సహకరిస్తాను. అందరూ కలిసికట్టుగా ఈ యొక్క మసీద్ నిర్మాణాన్ని చేపట్టండి. అలాగే మదరసాని కూడా రాబోయే రోజుల్లో నిర్మించడం ఒక మంచి శుభపరిణామం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఈరోజు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి స్థానికులు రాబోయే రంజాన్ నెలలో కూడా ఒక మంచి శుభపరిణామం ఇక్కడ ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో మసీదులు ఉన్నటువంటి వాళ్ళ ముస్లింలందరికీ ఒక మంచి శుభవార్త. కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి 50 రోజుల్లో ఈ యొక్క మసీదు యొక్క దాతలు ఎవరైతే ఉన్నా సహకరించి మసీదు మదరసాకి మరింత చేయూతనియ్యాలని చెప్పేసి అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరొక్కసారి ఈ యొక్క మసీదు అలాగే మదరసా నిర్మాణానికి పూర్తిగా సహకరించినటువంటి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 30వ డివిజన్ మన ఎంప్లాయీస్ కాలనీ కొత్తూరు నందు నూతనంగా మసీదే యాకూబ్ మసీదును మన ప్రియతమ నేత రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఎల్లవేళలా మా మైనార్టీలకు అండదండగా, మా మైనార్టీలకు కష్టం వస్తే నిలబడే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆనాడు సిఏఏ కానివ్వండి, ఇదంతా కూడా ముస్లింలు భయపడుతుంటే అందరూ ఎమ్మెల్యేలు రాకపోతే ముందుకొచ్చి ముస్లిం సోదరుల కోసం నేనున్నాను, నేను అండగా నిలబడతాను, ముందు ఏదైనా అయితే నేను ఇబ్బంది పడతాను అని చెప్పి వచ్చినటువంటి గొప్ప నేత మా మైనార్టీల ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ మసీద్ ప్రారంభించడం మా మైనార్టీలందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. అలానే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ నూతనంగా మసీదు నిర్మించడం జరిగింది. అదేవిధంగా పక్కన మద్రాసా ఇవన్నీ కూడా నిర్మించడం జరుగుతుంది. అదే పూర్తిగా ఈ మసీదుకి సహాయం చేసిన పెద్దలకు గౌస్మోదీన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.